V News Telangana news కి స్వాగతం. నల్లగొండ రంగారెడ్డి జిల్లా పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం మదర్ డైరీ భూములను అమ్మి డైరీని నడిపే ప్రయత్నం ఇప్పుడున్న చైర్మన్ చేస్తున్నాడు అని మాజీ చైర్పర్సన్ లింగాల శ్రీకర్ రెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా ఫిర్జాదిగూడలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ, గతంలో నేను చైర్మన్ గా నియామకం చేపట్టే సమయంలో రైతులకు 3 నెలల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. దీనికి తోడు మున్సిపల్ బిల్లులు, కరెంటు బిల్లు కూడా పెండింగ్లోనే ఉన్నాయి. అలాంటి పరిస్థితిలో ఉన్న డైరీలో 5 కోట్ల నిధులతోటి మిషనరీస్ ను అరేంజ్ చేసి మదర్ డైరీ అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తామని తెలిపారు. మదర్ డైరీలో 250 మంది ఎంప్లాయీస్ ను పర్మనెంట్ చేశాడు అంటూ నాపై అభియోగాలు లేపడం చాలా విచారకరం. ఒక ఉద్యోగ నియామకం చేపట్టాలంటే బోర్డు మెంబర్స్, డైరెక్టర్స్, ఏవో ఇలా అనేక మంది ఆమోదం పొందిన తర్వాతనే వారిని పర్మనెంట్ చేస్తారు. కానీ కొందరు నాపై అసత్య ప్రచారం చేస్తున్నారు. దీన్ని మానుకోవాలి అన్నారు. డైరీలో ఉన్న నిధులను ఉపయోగించి ఉత్పత్తుల ద్వారా వచ్చిన ఆదాయంతో డైరీని నడపాలి తప్ప డైరీ ఆస్తులను అమ్మే పరిస్థితి కుదరదు అని హెచ్చరించారు. డైరీపై ఉన్నటువంటి ఆస్తుల విలువ రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఆలోచనలు మానుకోవాలి. డైరీ ఆదాయాన్ని పెంచే మార్గాలు ఆలోచించి రైతులను, ఉద్యోగస్తులను కాపాడుకోవాల్సిన అవసరం ఇప్పుడున్న చైర్మన్ పై ఉంది అని పేర్కొన్నారు.
చెప్పండి.
ఇప్పుడు రైతుల పరిస్థితి ఆస్తులు
రైతుల పాల బిల్లుతోటి నడిపిస్తున్న నల్గొండ రంగారెడ్డి యూనియన్ ఇవాళ రైతుల పాల బిల్లుతోటే నడుస్తుంది అది. ఇంకొకటి, ఉద్యోగస్తుల జీతాలు ఒక నెల, రైతులై 2 నెలలు, 2 నెలలు ఈ బిల్లులతోటే, ఆ బిల్లుల పైసలతోటే మదర్ డైరీ రంగారెడ్డి యూనియన్ నడుస్తుంది. పైసలు ఎక్కడి?
ఇప్పుడు రైతులు అమ్మాలంటున్నారా, వద్దంటున్నారా ఆస్తులు?
కొంతమంది అమ్మాలంటారు, కొంతమంది బిల్లులు ఇవ్వాలంటారు. వాస్తవం రైతులకు చాలా ఇబ్బందులు ఉన్నారు. కానీ అమ్మితే ఆడికాడికే అవుతుంది, కానీ కొనసాగే పద్ధతి అయితే ఏం కొడతలేదు. యూనియన్కు చైర్మన్ అంటే ఆ మదర్ డైరీ నల్గొండ రంగారెడ్డి యూనియన్ హయత్ నగర్ మదర్ డైరీ చైర్మన్గా నేను 2 సంవత్సరాలు మొన్న కంప్లీట్ చేసుకున్నా. ఇప్పుడున్న చైర్మన్ మాత్రం ఆస్తులను అమ్ముతా అనేది పనిగా పెట్టుకొని నడిపిస్తున్నాడు. నాకు కూడా ఇదే 25 కోట్ల అప్పు, మన మున్సిపల్ ట్యాక్సీలు, కరెంట్ బిల్లు, వాటర్ బిల్లు అన్నీ పెండింగ్ తోటి ఇచ్చారు. రైతుల బిల్లుతో సహా అన్ని పెండింగ్ ఇచ్చారు. అయినా నేను 2 ఏళ్ళు కంప్లీట్ చేసిన. ఇప్పుడున్న చైర్మన్ అమ్మాల్సిన అయితే అవసరం లేదు. సరే, అప్పు ఉన్నది వాస్తవమే, కాదని ఏమో అనట్లేదు. నడిపియాలి, మేము కూడా ఎట్లా నడిపించాం ఆయన కూడా నడిపియాలి. నడిపించినాక నీకు కాని పరిస్థితులలో చూద్దాం. అప్పు ఎంత ఉందో ఈ చైర్మన్ చెప్పలేదు. అప్పు ఇయ్యడం వరకు 70 కోట్లు ఉంది.
అందులో 30 కోట్లు ఓడి, 12 కోట్లు షేర్ క్యాపిటల్, రైతుల పాల బిల్లు 20 నుంచి 25 కోట్లు ఉంటాయి. టోటల్గా 70 కోట్లు మదర్ డైరీకి అప్పు ఉన్నది వాస్తవం.
మామూలుగా మీరు
మా కూడా ఇంతుండే నడిపించినాం మేమేం దాంట్లో తక్కువ, అప్పటికిప్పటికి పెరిగింది ఏం లేదు. ఈయన వచ్చినప్పటికీ మేము ఉన్నప్పటికీ పెరిగింది ఏం లేదు. అదే అప్పులతోటి మేము బరాబర్ నడిపించాం. రైతులకు బిల్లులు ఇచ్చినాము, ఫీడ్ ఇవాళ ఫీడ్ వస్తలేదు, బిల్లులు వస్తలేవు. ఇక మళ్ళా పేపర్ స్టేట్మెంట్లో అవగాహన లేని చైర్మన్ 200 మందికి ఇచ్చిండు, ఇది ఇచ్చిండు అంటే నేను ఒక్కని కాదు ఇస్తానికి, పాలకవర్గం అంత ఒప్పుకుంటేనే ఎవరికైనా ప్రమోషన్ ఇవ్వాలి, లేకపోతే బిల్లు అదే పాల రేటు పెంచాలన్నా బోర్డు ఒప్పుకోవాలి, అందరూ ఒప్పుకుంటేనే ఇస్తాం. నా ఒక్కంది కాదు కదా.
అంటే ఆయన ఇప్పుడు ఏ ల్యాండ్ అమ్ముదాం అనుకుంటున్నా అసలు?
ఇప్పుడు దానికి మన హయత్నగర్లో ఉన్న డైరీకి ఒక 30 ఎకరాలు చిట్యాలలో ఉంటుంది.
డైరీ పేరు ఏం పేరు?
Nalgonda Rangareddy union mother dairy అంటారు దాన్ని.
మామూలుగా మీరు చైర్మన్కు అనర్హత అని చెప్పి మీ మీద కేసు వేసారు కదా.
అయితే ఇదే ఇప్పుడున్న చైర్మన్ నా మీదనే ఆయన ఏం చేసిండంటే, నేను అప్పుడు ఎలక్షన్ పెట్టలేదని చెప్పి డీసీఓ కంప్లైంట్ ఇచ్చింది. ఈయన పాలకవర్గం కొనసాగుతానికి వీలు లేదు అని చెప్పి డీసీఓ కంప్లైంట్. డీసీఓ గారు ఏం చేశారంటే నాకు ఏ నోటీస్ ఇవ్వకుండా వితౌట్ నోటీస్ డిస్మిస్, దాని అంటే డిస్క్వాలిఫికేషన్ లెటర్ పంపించారు నాకు హయత్ నగర్. పంపిస్తే దాని మీద నేను కోర్టుకు పోయి స్టే తెచ్చుకొని నా 2 సంవత్సరాలు కంప్లీట్ చేసిన. కంప్లీట్ చేసిన ఇయర్ వరకు కేసు పెండింగ్లో ఉంది, ఇంతవరకు కేసు ఏం కాలే. అయినా ఈ చైర్మన్ వేసింది ఈ చైర్మనే, ఇప్పుడు చైర్మన్ అయ్యింది కూడా ఈ చైర్మన్.
మీరు కావాల్సుకొని ఒక 200 మందికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసారు అంట కదా.
200 మందికి నేను రిక్రూట్మెంటు అందరి అంటే మా పాలకవర్గ సభ్యులు, మా ఎండీని అందరినీ కలుపుకొని నేను ఆ నిర్ణయం తీసుకున్నాను. నేను ఒక సొంత నిర్ణయం అనేది ఉండదు, సొంత నిర్ణయం చేస్తే వెళ్ళదు. పాలకవర్గ సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళని కాదని ఏం చేయలేము, వాళ్ళందరూ ఒప్పుకుంటేనే నేను చేసిన.
మీ మదర్ డైరీలో మీరు లాస్ట్లో ఉందన్నారు కదా, దాని లాభాల్లో తీసుకొచ్చారా లాస్ట్లోనే ఉందా?
నేను మ్యాక్సిమం ఒక సంవత్సరంలో 3 బిల్లులు నింపిన. నా పీరియడ్లో పెద్ద నష్టాల పాలు ఏం కాలేదు. ఒకటి ఏంటంటే 60,000 పాలు ఎక్సెస్ వచ్చినాయి. నాకు ఇచ్చిన నాడు 40,000 లీటర్లు వచ్చినాయి సొసైటీకి. నేను దిగిపోయే నాడికి 1,20,000 1,30,000 వచ్చినాయి. మేము అమ్మేది 70-80 వేలు. మిగతా పాలకు రైతుల దగ్గర కొని అమ్మినాం కాబట్టి రైతుకు రేట్ ఎక్కువ ఇచ్చిన. 5 రూపాయలు 6 రూపాయలు ఆవు పాల బర్రె పాలకు 6 రూపాయలు, గేదె పాలకు 5 రూపాయలు హైయెస్ట్ రేట్ ఎవ్వరు ఇవ్వలేదు ఇంతవరకు. ఆ రేట్ ఇచ్చి కూడా నేను పైసలు నా పీరియడ్లో పోయినాయి అంటే రైతులకే పోయినాయి. ఒక 8 కోట్ల రూపాయలు రైతులకు పోయినాయి తప్ప నా దాంట్లో నష్టం ఏం లేదు. ఇప్పుడు కూడా నడిపించవచ్చు, నష్టంలో లేకుండా నడిపించవచ్చు. 1,00,000 లీటర్లు అమ్మితే బాధాప్తా నడుస్తుంది, అది మిత్తిలు కట్టుకొని నడపచ్చు.
ఎన్ని కోట్లు అప్పు అన్నారు సుమారు?
అప్పుడు 70 కోట్లు ఉంది.
కానీ ఈ చైర్మన్ స్టేజ్ మీదనే చెప్పాలి ఎంత ఉందని, ఏం చెప్పాలి. బోర్డు ఏది జనరల్ బాడీ పెట్టాడో నేను అమ్ముతాను. జనరల్ బాడీ పెట్టి బైలా సవరణ చేసుకోవాలి ఆయన ఫస్ట్. బైలా సవరణ చేసుకోకుండా అమ్ముతాను పెట్టిండు, అదైతే కాదు నిర్ణయం.
అంటే మరి ఇప్పుడు నష్టాల్లో ఉంది కాబట్టి ఆయన అమ్ముతా ఉంటుండు. అసలు ఆయన అమ్మాల్సిన అవసరం ఏముంది?
నష్టాలలో ఉంది, మేము కూడా నడిపిస్తాం కదా, ఇంత ముందు కూడా నడిపించారు. 25 కోట్లు నష్టము, 40 కోట్లు నష్టము నడిపి అయ్యేదేముంది మిత్తిలు. ఇప్పుడు ఆయన ఏమంటాడంటే యాక్సిస్ బ్యాంక్లో సంవత్సరానికి 5 కోట్ల మిత్తి కడుతున్నాను, మిత్తి కట్టి నడిపించవచ్చు. మేము కూడా కట్టినా, నేను 10 కోట్లు కట్టినా, లెక్కలు చూసుకోండి.
తొందరలో రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది కదా చిట్యాలకు, ఇప్పుడే అమ్మాల్సినంత అవసరం ఉంది దాన్ని?
అదే కొంతమంది డైరెక్టర్లు ఏం చెప్పారంటే ఇప్పుడైతే 2 కోట్లకు పోతుంది, రీజనల్ రింగ్ రోడ్ వస్తే 5 కోట్లకు కూడా పోవచ్చు, ఇప్పుడే ఎందుకు అమ్ముతున్నారు, ఆ రోజు అమ్ముదాం తొందర ఎందుకు అని అది కూడా కొంతమంది సలహాలు సూచనలు ఇచ్చారు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని అమ్మకుండా ఉండడం నడిపించాలని మా
అంటే మీరు పీరియడ్లో ఉన్నప్పుడు ఈ ఆలోచన ఏమన్నా వచ్చిందా?
నేను అమ్ముతాను ఏనాడు చెప్పలేదు. మేము అమ్ముతా అన్న మా మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు మాత్రం అమ్మనీకి వీల్లేదు, కూడబెట్టిన వాళ్ళు ఎవరైతే అమ్మేది నువ్వెవరు అని చెప్పిన ఆయన.
అంటే ఇప్పుడు ఆ ప్రాపర్టీ అమ్మాలంటే చైర్మన్ ఇంట్రెస్ట్ ఎందుకు?
ఇప్పుడు ఎందుకంటే మా జిల్లా మంత్రి వారు మాకు అప్పుడు ఇచ్చిన మా ఎమ్మెల్యే, అందరు ఎమ్మెల్యేలు మంత్రి ఇచ్చిరు. మంత్రి గారిని అడిగినాం, ఎందుకంటే సార్ మరి పరిస్థితికి ఇట్లుంది అని అంటే ఆయన ఏమన్నా అంటే ఒకవేళ ఆస్తులు కూడా పెట్టినప్పుడు అమ్మే అర్హత నీకు ఎక్కడిది, అవన్నీ ఏమి ఉండవు అని అంటే మాట్లాడినాం. మంత్రి గారు అదే మాట్లాడారు.
స్పెషల్గా ఇప్పుడు ఉన్న చైర్మన్ తీసేయనీకి ఏమన్నా సపోర్ట్ ఆలోచన అంటే స్పెషల్ ఇప్పుడు ఆ చైర్మన్ ఇప్పుడు ప్రాపర్టీ తీసేయాలని ఖచ్చితంగా కూర్చుంటున్నది.
తీసేయని ఏమంటారు? ఇప్పుడు ఈ చైర్మన్ ప్రత్యేక ఎజెండానే పెట్టుకుండు, నేను అమ్మితేనే నడిపించగలుగుతా అనేది ఈయన ఎజెండా ఉంది. మేము అమ్మకుండా నడిపిస్తాము, నువ్వు అమ్మకు. ఇంకొకటి ఏంటంటే ఈ చైర్మన్ మేము చెప్పేది ఒకటే, ఫస్ట్ నువ్వు నష్టాలు లేకుండా నడిపి, 1 లక్ష లీటర్లు అమ్ము, నష్టం లేకుండా నడుస్తుంది అన్నప్పుడు నువ్వు అమ్ము ఆస్తి, ఇది మీ ఇంట్రెస్ట్ ఎక్కువ అవుతుంది అన్నప్పుడు అప్పుడు మేము ఒప్పుకుంటాం 100%. అరే నువ్వు మేమందరం నడిపించలేకపోయినావు, నువ్వు 1,00,000 లీటర్లు అమ్మి 1,10,000 అమ్మి లాభాలలో చూపి అమ్ము. నువ్వు లాభాలలో చూపించకుండా అమ్మి ఎవరైనా నడుపుతారు, నువ్వు నడిపేది ఏంది?